బంగారం ధరలు ప్రస్తుతం తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో నమోదైన గరిష్ట స్థాయి నుంచి పసడి ధర ఏకంగా ఏడు శాతం మేర క్షీణించింది. అమెరికాలో వడ్డీ రేట్ల కోతపై అంచనాలు తగ్గడం, వాణిజ్య యుద్ధ భయాలు సన్నగిల్లడం వంటి కారణాలతో బంగారం ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎంసీఎక్స్లో ఏప్రిల్ ఇరవై రెండున పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఎనిమిది వద్ద ఆల్ టైమ్ గరిష్టాన్ని తాకింది. ఇప్పటి అప్పటి నుంచి చూస్తే ఇప్పటి ధర గణనీయంగా తగ్గింది. గత ఏడాది డిసెంబర్ తర్వాత తొలిసారిగా యాభై రోజుల చలన సగటు మూవింగ్ యావరేజ్ కంటే దిగువన ముగిసే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ బంగారం ధర పది గ్రాములకు ఎనభై ఎనభై ఎనిమిది వేల స్థాయికి పడిపోతే పెట్టుబడిదారులు ఎలాంటి వ్యూహం అనుసరించాలనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. యాక్సెస్ సెక్యూరిటీస్ నివేదిక ప్రకారం బంగారం ధరలు ప్రస్తుతం యాభై రోజుల చలన సగటుకు కీలకమైన మద్దతు స్థాయిని పరీక్షిస్తున్నాయి. గత ఏడాది నవంబర్ నుంచి ప్రతి తగ్గుదలలోని ఈ స్థాయి మంచి పద్ధతును మద్దతును అందించింది సంస్థ గుర్తు చేసింది. గతంలో మే పదహారు నుంచి మే ఇరవై మధ్య కాలాన్ని ధరల మార్పులకు కీలకమైనదిగా ఈ సంస్థ గుర్తించింది. అంతర్జాతీయ మార్కెట్లలో మూడు వేల నూట ముప్పై ఆరు డాలర్ల స్థాయిని కీలక మద్దతుగా పేర్కొంది. ఒకవేళ ధరలు దీనికంటే దిగువకు పడిపోతే రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వందల యాభై డాలర్ల శ్రేణికి క్షీణించే అవకాశం ఉందని తెలిపింది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల కోతపై అంచనాలు తగ్గడం వల్ల బంగారం వంటి సురక్షిత పెట్టుబడులకు డిమాండ్ తగ్గిందని యాక్సెస్ సెక్యూరిటీస్ అభిప్రాయపడింది. అలాగే వాణిజ్య యుద్ధాల ప్రారంభం వృద్ధిపై ఎంతగా ఉంటుందని అంచనాలు పెరగడంతో బాండ్ ఈల్డ్లు పెరిగాయనిది బంగారం ఆకర్షణను తగ్గించిందని వివరించింది. బంగారంపై ఎలాంటి రాబడి రాకపోవడం, పెరుగుతున్న వడ్డీ రేట్లు దీనిని ఒక పెట్టుబడిగా ఆకర్షణీయం కాకుండా పేర్కొన్నాయని పేర్కొంది.